ధనుస్సు రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది ద్వారా నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. స్వయం కృషితో కొన్ని సాధించాలన్నటువంటి విధంగా మంచి సంకల్పాన్ని కలిగి ఉంటారు. మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయినప్పటికీ నిరుత్సాహానికి గురికారు. ఇదంతా మన రాబోయే రోజులకి నేను ఈ రోజు పెడుతున్నటువంటి పెట్టుబడే ఫలితాలు బాగుంటాయి, మంచి ఆదాయాన్ని నేను అందుకోగలుగుతాను అన్న ధైర్యాన్ని, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలని తీసుకోగలుగుతారు. రాజకీయాల పట్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యతిరేకమైనటువంటి ప్రభావాలు ఏర్పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు బయట పుకార్లలో ఉన్నటువంటి వార్తల్ని నమ్మవద్దు. నిజానిజాలు తెలియడానికి కాస్తంత వ్యవధి పట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అంతవరకు నిరీక్షించండి. తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపడి మాట్లాడటం కానీ ఖచ్చితంగా చేయవద్దు. సహోదర సహోదరి వర్గంతో విచిత్రమైనటువంటి భేదాభిప్రాయాలు ఏర్పడవచ్చు. కాస్తంత నెమ్మదించి ఆలోచించి హుందాగా ప్రవర్తించండి. అనుకున్న కార్యక్రమాలు అనుకున్న విధంగా అవ్వటానికి మన వాళ్ళ సహాయ సహకారాలు మనకెంతగానో అవసరము. వాళ్ళతో మనకి ఈ రోజున మాట పట్టింపులు కావచ్చు, ఇతరితర అంశాలలో చిన్న చిన్న గొడవలు కావచ్చు, అవి మనకి ఏమాత్రం ఉపయోగం ఉండదు. తద్వారా మనం నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలలో అవస్థకు గురయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఈ ప్రయాణాలను పోస్ట్ పోన్ చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడులకి తగిన లాభాలను అందుకోగలుగుతారు. వ్యవసాయ భూములు కొనుగోలు అమ్మకాలు లాభిస్తాయి. చేస్తున్నటువంటి ప్రయత్నాలలో దైవానుగ్రహం ఖచ్చితంగా ఏర్పడుతుంది. గురుముఖంగా ఆశీర్వచనంతో కొన్ని కార్యక్రమాలు ముడిపడతాయి.
దూర ప్రాంతాల నుండి విశేషమైనటువంటి రహస్య సమాచారాన్ని అందుకోగలుగుతారు. అయిన వాళ్ళ సహాయ సహకారాలతో నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. వివాహాది విషయ వ్యవహారాలకు సంబంధించి ఆలోచనలు, మాటలు ఇంట్లో దినచర్యలో భాగంగా మారతాయి. దూర ప్రాంత ప్రయాణాలు అసౌకర్యానికి కారణం అవ్వచ్చు. జాగ్రత్త వహించండి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో అష్టమూలిక తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. వృత్తిరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్న వారు చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి.